Friends, welcome to Notification Adda. Telangana కోర్టులో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 121 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో screening test, CBT test conduct చేస్తారు. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఈ నెల 17వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. The last date for the submission of online application is 17th May 2024 up to 11:59 PM వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు screening test, computer based test వచ్చేసి జూన్ 16వ తేదీన ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు ఉంటుంది. దీనికి సంబంధించిన వెన్యూ అనేది హాల్ టికెట్లో మెన్షన్ చేస్తారు. Download of hall tickets for screening test వచ్చేసి 8th June నుండి డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి చూద్దాం. Under direct recruitment existing clear vacancies సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 8 వేకెన్సీస్, ఎకనామికలీ వీకర్ సెక్షన్కి సంబంధించి 3 ఉన్నాయి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 2 ఉన్నాయి, బీసీఏలో 4, బీసీబీలో 3, బీసీసీలో 1, బీసీడీలో 2, బీసీఈలో 2, ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. టోటల్గా 31 వేకెన్సీలో ఉమెన్ వాళ్ళకి 9 వేకెన్సీస్ ఉన్నాయి. Under recruitment by transfer existing clear vacancies సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 11, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. Under direct recruitment future anticipated vacancy సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 33, ఎకనామికల్ వీకర్ సెక్షన్లో 9, అది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 3 వేకెన్సీస్ ఉన్నాయి. బీసీఏలో 6, బీసీబీలో 8, బీసీసీలో 1, బీసీడీలో 7, బీసీఈలో 4, ఎస్సీ వాళ్ళకు 14, ఎస్టీ వాళ్ళకు 5, టోటల్గా 90 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఉమెన్ కేటగిరీలో 31 వేకెన్సీస్ ఉన్నాయి. Under recruitment by transfer future anticipated vacancy సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 12, షెడ్యూల్ క్యాస్ట్కి 1, షెడ్యూల్ ట్రైబల్స్కి ఒక వేకెన్సీ ఉంది. టోటల్గా 14 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా ఈ నెల 17వ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు degree in law recognised university నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి screening test, computer based test ఉంటుంది. 100 మార్క్స్ ఉంటాయి. 100 multiple choice object type questions ఉంటాయి. 2 అవర్స్ టైం ఇస్తారు. ఇందులో 40% స్కోర్ చేసిన అభ్యర్థులకు 1:10 నిష్పత్తిలో వేకెన్సీస్కి రిటన్ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి consisting of following 3 papers ఉంటాయి. Civil laws, criminal laws and English సంబంధించి. ఇంగ్లీష్ అయితే translation, essay writing, grammar and వొకాబులరీకి సంబంధించి ఉంటుంది. ఇంగ్లీష్ పేపర్ కూడా 2 పార్ట్లుగా ఉంటాయి. పార్ట్ 1 30 మార్క్స్ ఉంటుంది, పార్ట్ 2 70 మార్క్స్ ఉంటుంది. పార్ట్ 1లో ability to understand his or proficiency in Telugu language will be assessed. Candidates is required to translate from English to Telugu లాంగ్వేజ్కి transfer చేయడాన్ని గమనిస్తారు. పార్ట్ 2లో candidates ability in essay writing, grammar and వొకాబులరీకి సంబంధించి చెక్ చేయడం జరుగుతుంది. Candidate has to secure 50% marks each పేపర్లో 50% మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత each paper shall carry 100 marks. The duration of each paper is 3 hours time అయితే ఇవ్వడం జరుగుతుంది. In the selection process screening test, written test and viva ఉంటుంది. The proficiency and knowledge of applicant will be tested in civil and criminal laws. Apart from ఇంగ్లీష్కి వచ్చేసి ట్రాన్స్లేషన్, ఎస్ఏ రైటింగ్, గ్రామర్కి సంబంధించిన సమాచారాన్ని వారు తీసుకోవడం జరుగుతుంది. వైవాలో వచ్చేసి రిటన్ ఎగ్జామ్లో 1:3 నిష్పత్తిలో వైవాకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వైవాలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎగ్జామినేషన్ సంబంధించిన సెంటర్ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లై చేసుకోండి. Notification number 87/2024, date 10 April 2024 for direct recruitment and recruitment by transfer to the post of civil judge junior డివిజన్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది తెలంగాణలో నుండి రిలీజ్ చేయడం జరిగింది. Thank you for watching.